మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. మంగళవారం నాగార్జున సాగర్ ప్రాజెక్టు గేట్లను ఎత్తి నీటిని దిగువ కృష్ణకు విడుదల చేయనున్న నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తంకుమార్ రెడ్డి. నిండుకుండలా సాగర్ జలాశయం. నాగార్జున సాగర్ జలాశయం పూర్తి స్థాయిలో నిండడంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు అధికారులు నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తంకుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, లక్ష్మణ్ల ఆధ్వర్యంలో సాగర్ గేట్లను ఉదయం పది గంటలకు తెరిచి దిగువ కృష్ణకు నీటిని విడుదల చేయనున్నట్లు Sagar project incharge superintendent engineer Mallikarjun Rao ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తంకుమార్ రెడ్డి హెలికాప్టర్లో సాగర్ బీసీ గురుకుల ఆవరణలో దిగిన అనంతరం ప్రధాన డ్యాం చేరుకుని గేట్ల ద్వారా నీటిని కృష్ణ బేసిన్కు విడుదల చేయనున్నారు. నీటి సమాచారం. పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై నాలుగు పాయింట్ ఏడు సున్నా అడుగులకు చేరుకుంది. సాగర్ పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల తొంభై ఆరు పాయింట్ ఐదు ఆరు తొమ్మిది ఐదు టీఎంసీలుగా ఉన్నది. మొత్తం నీటి విడుదల మొత్తం నీటి విడుదల నలభై రెండు వేల తొమ్మిది వందల పదమూడు క్యూసెక్కులుగా ఉన్నది. ఈ సందర్భంగా అధికారులు అన్ని ఏర్పాట్లను చూస్తున్నారు.